Hello friends, welcome back to our channel. కళ్ళు లేకపోతే జీవితంలో ఎన్ని ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఒక విద్యార్థిని మాత్రం కళ్ళు లేకపోయినా 10వ తరగతిలో టాపర్గా నిలిచి అందరినీ ఆశ్చర్యపరిచింది. మనలో లోపాలు ఉన్నా రేయింబవళ్ళు కష్టపడితే కెరీర్ పరంగా సక్సెస్ సాధించడం సాధ్యమవుతుంది. 10వ తరగతి పరీక్షల్లో 500 మార్కులకు 470 మార్కులు సాధించి రియాశ్రీ ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచారు. హోసూరు సమీపంలోని నెల్లూరు స్కూల్లో చదివిన రియాశ్రీ పట్టుదలతో చదివి చివరకు కెరీర్ పరంగా సక్సెస్ సాధించారు. స్కూల్ టాపర్గా నిలిచిన రియాశ్రీకి అభినందనలు వ్యక్తమవుతున్నాయి. రియాశ్రీ తల్లిదండ్రులు హోసూరులోని ట్రెంట్ సిటీ ప్రాంతంలో నివసిస్తూ ఉన్నారు. అఖిలన్, సుమతి దంపతుల కూతురు అయిన రియాశ్రీ తన టాలెంట్తో ఒక్కో మెట్టు పైకి ఎదిగి ఈ స్థాయికి చేరుకున్నారు. బాల్యంలోనే కంటి చూపును కోల్పోయిన రియాశ్రీ తన లోపం వల్ల ఎన్ని ఇబ్బందులు ఎదురైనా వాటిని పట్టించుకోకుండానే ముందడుగు వేస్తూ ఉన్నారు. బాల్యంలోనే రియాశ్రీ కంటి చూపును కోల్పోయినా చదువులో మేటిగా రాణిస్తూ ఆమె ఒక్కో మెట్టు పైకి ఎదుగుతున్నారు. రియాశ్రీ ప్రతిభ గురించి తెలిసి సబ్ కలెక్టర్ సరంజ ఆమెను అభినందించారు. తన కూతురికి కంటి చూపు వచ్చేలా చేయాలని ఆమె తల్లిదండ్రులు కోరుతున్నారు. రియాశ్రీ భవిష్యత్తులో సైతం చదువు విషయంలో మరింత సక్సెస్ సాధించాలని నెటిజన్ల నుంచి కామెంట్లు వ్యక్తమవుతూ ఉండటం గమనార్హం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సపోర్ట్ చేస్తే రియాశ్రీ కెరీర్ పరంగా మరిన్ని సంచలనాలు సృష్టించే అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చు. రియాశ్రీ టాలెంట్ గురించి తెలిసి నెటిజన్లు హ్యాట్సఫ్ అంటున్నారు. పట్టుదలతో కష్టపడితే విజయం దక్కుతుందని రియాశ్రీ ప్రూవ్ చేశారు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.